స్త్రీలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. మరి మన స్త్రీలందరూ పసుపు కుంకుమలతో, పుత్ర పౌత్రాదులతో, సకల సౌభాగ్యాలతో ఉండాలని ఈ శ్రావణ మాసంలో ఒక వ్రతము పూర్వకాలం నుండి చేస్తున్నారు. మరి ఆ వ్రతము ఎప్పుడు ఎవరు చేశారు, దానికి కావాల్సిన సామాగ్రి ఏంటిది, అది ఏ దేవతకు పూజ చేస్తారు మొదలగు విషయాలన్నీ మనము తెలుసుకుందాం. ఈ ఈ వ్రతానికి కావలసిన సామాను పువ్వులు, మామిడాకులు, తమలపాకులు, కలశము, పీట, జాకెటి బట్ట, పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, వత్తులు, నెయ్యి, నూనె, ప్రసాదాలు, మనకిష్టమైన ప్రసాదాలు చేసుకోవచ్చు. అగరవత్తులు, పంచామృతాలు అభిషేకానికి, హారతి కర్పూరం, బియ్యం, ఎరుపు లేక ఆకుపచ్చ రంగు గాజులు, దీపారాధనకు కుందులు, పంచపాత్ర, నానబెట్టిన శనగలు, కొబ్బరికాయలు. ముందుగా ఈ వ్రతం ఎలా చేయాలో చెప్పుకుందాం. ఈ వ్రతము తూర్పు దిక్కున ఒక మంచి శుభ్రమైన స్థలంలో గోమయంతో అలికి వరిపిండితో ముగ్గు పెట్టి దాని మీద అష్టాదళ పద్మముతో ముగ్గు పెట్టి ఒక పీట వేసి ఆ పీటను పసుపుతో అలంకరించి కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించి సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని పూలమాలతో అలంకరించి పీట మీద ఆస ఆసనం మీద పెట్టాలి. ఒక కలశం పెట్టి అష్టలక్ష్మి చెంబు కలశం కానీ, రాగి కలశం కానీ, వెండి కలశం కానీ పెట్టి అందులో ఒక రెండు పిడికల బియ్యము, ఐదు పోకలు, ఐదు కండు ఖర్జూరాలు, ఒక మూడు బాదం, కొంచెం బెల్లం ముక్క, పసుపు కుంకుమ, ఒక ఐదు వన్ రూపీ కాయిన్స్ వేసి దానిలో తమలపాకులు వేసి మామిడాకులు కానీ, మర్రి ఆకులు కానీ, తమలపాకులు కానీ, రావి ఆకులుగాతోని కానీ, మారేడు దళాలతో కానీ అలంకరించి అందులోకి వరలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆవాహన చేయాలి. ఆ తర్వాత ఆ ఒక కొబ్బరికాయకు బూరు తీసి లోపల టెంకకు మంచిగా పసుపు రాసి కుంకుమ పెట్టి ఆ కలశం మీద కూర్చుండబెట్టాలి. ఒక జాకెట్ బట్ట, గాజులు, నగలతో అలంకరించాలి. భక్తి శ్రద్ధలతో పూజ చేసి పులిహోర, దద్దోజనం, పూర్ణాలు మొదలగునవి అలంకరించాలి. మరి ఇదంతా ఎప్పుడు, ఎవరు, ఎందుకు చేశారో దీనికి సంబంధించిన ఒక కథ ఉంది, దానిని కూడా చదువుకుందాం. వరలక్ష్మి కథను సూతమహాముని, శౌనికుడు మొదలగు మునులతో, ఓ మహాత్ములారా, పూర్వం సర్వశుభప్రదమైన కథ ఒకటి శివుడు పార్వతికి చెప్పాడు, వినండి. ఒకరోజు కైలాస పర్వతం మీద శివుడు తన సింహాసనంలో ఆసీనుడై ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, ప్రభు, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అని అటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని అడగగా పరమేశ్వరుడు పార్వతితో, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాదులను లభింపజేసే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మీ వ్రతము. అది లక్ష్మీదేవికి చేయాలి. అప్పుడు పార్వతి, ఓ దేవా, ఆ వ్రతం ఎప్పుడు ఎలా చేయాలి, దానికి ఏమేమి కావాలో సెలవివ్వండి అంది. అప్పుడు శివుడు, కాత్యాయిని, ఆ వ్రతాన్ని శ్రావణ మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము చేయాలి. దీనికి సంబంధించిన కథ కూడా చెప్తాను విను. పూర్వము మగధ దేశమందున కుందనమనొక పట్టణం ఉండేది. ఆ పట్టణమున బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇండ్లు అనేకముండేవి. ఆ పట్టణమున చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి రోజు తెల్లవారి లేవగానే తలస్నానం చేసి పతిదేవుని పాదాలు కడిగి పువ్వులు పెట్టి పాదపూజ చేసేది, పాదాలకు నమస్కారం చేసేది. ఆ తర్వాత అత్తమా అత్తమామలతో అవస అత్తమామలకు అవసరమైన సేవలు చేసి ఓర్పుతో నేర్పుతో అన్ని పనులను చక్కదిద్దుకుంటూ ఉండేది. ఇరుగు పొరుగు వారితో మితంగా ప్రియంగా మాట్లాడేది. ఎప్పుడూ గయ్యాలిగా కాకుండా అణకువగా ఉండేది. అట్లాంటి మహాపతివ్రతను చూసిన శ్రీ మహాలక్ష్మికి అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలుకు కలలో కనిపించి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నీవు నన్ను పూజిస్తే నీకు కోరిన వరాలను ఇస్తాను అని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి చారుమతి ఎంతో సంతోషించింది. కలలోనే సాష్టాంగ నమస్కారం చేసింది. ఓ జగజ్జనని, ఓ మాత, నా పూర్వజన్మ పుణ్యం వలన నాకు దర్శనమిచ్చావు అని అనేక విధాలా స్తుతించింది. ఆమె భక్తికి లక్ష్మీదేవి సంతోషించింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నలుదిక్కులకు చూస్తే ఎవరూ కనిపించలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది ఇది కళ అని. వెంటనే ఆమెకు వెంట ఆమె వెంటనే ఆమె భర్తను అత్తమామలను లేపి వాళ్లకు కూడా ఈ విషయం చెప్పింది. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది, నువ్వు వెంటనే ఆ వ్రతం చేయి అన్నారు వాళ్ళు. చారుమతి వెంటనే ఇరుగు పొరుగు వాళ్ళను కూడా పిలిచి వ్రతం గురించి చెప్పింది. అందరూ ఎంతో ఉత్కంఠతతో శ్రావణ మాసం కోసం ఎదురు చూడసాగారు. ఆ రోజు రానే వచ్చింది. అందరూ ఎంతో ఉత్సాహంగా ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి పట్టుబట్టలు కట్టుకొని, తలనిండా పువ్వులు పెట్టుకొని, చేతులకు గాజులు కట్ పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, నుదుట ఎర్రని కుం పెద్ద పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని అందంగా ముస్తాబయ్యి చారుమతి ఇంటికి సమావేశమయ్యారు.
అందరూ కలిసి పూజకు ఉపక్రమించారు. అక్కడ ఒక ప్రదేశాన్ని శుద్ధి చేసి గోమయంతో అలికి దాని మీద వరిపిండితో అష్టదళ ముగ్గు వేసి ఒక పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమతో అలంకరించారు. దాని మీద అరటాకు వేసి బియ్యం పోసి అందులో వెండి కలశాన్ని ఏర్పాటు చేశారు. ఆ కలశంలో ఖర్జూరలు, పోకలు, పసుపు కొమ్మలు, బియ్యము, పసుపు కుంకుమ వేసి తమలపాకులు, మామిడాకులు, రావి ఆకులతో కలశాన్ని అమర్చారు. అందులోకి అమ్మవారిని ఆవాహన చేశారు. కలశం మీద ఒక కొబ్బరికాయకు పసుపు రాసి అలంకరించి పైన జాకెట్ బట్ట పెట్టి పువ్వులతో నగలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రయాదేవి సుప్రీత భవ సర్వదా. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణీ ప్రయాదేవి సుప్రీత భవ సర్వదా అను ఓ శ్లోకంతో స్తుతిస్తూ షోడశోపచార పూజలన్నీ చేశారు. ఆ తర్వాత తొమ్మిది పోగులతో ఒక తోరణాన్ని తయారు చేసి తొమ్మిది ముళ్ళు వేసి మామిడాకు లేక ఉత్తరేనాకు కట్టి కుడి చేతికి కట్టుకున్నారు. రకరకాల పిండి వంటలను నైవేద్యంగా పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణాలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లున శబ్దం వినిపించింది. వాళ్ళు తమ కాళ్ళను చూసుకోగా గజ్జ గుజ్జలు పట్టీలు కనిపించాయి. రెండవ ప్రదక్షిణ చేస్తుండగా చేతులకు దగదగ మెరిసే నవరత్నాలతో కూడిన కంకణాలు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందానికి అంతే లేదు. మూడవ ప్రదక్షిణం పూర్తయ్యేసరికి ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషాలంకృతులయ్యారు. తరువాత ఆ స్త్రీలందరూ పూజా విధ పూజారి విధానం పూజా విధానం చెప్పిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చి సత్కరించారు. భర్త కాళ్లకు నమస్కరించారు. నైవేద్యాలు భర్త కాళ్లకు నమస్కరించి నైవేద్యాలను బంధుమిత్రులకు పంచిపెట్టారు. ఒకరికి ఒకరు వాయినాలు ఇచ్చుకున్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతము ఎంతో ఆనందంగా సంతోషంగా చేస్తూ వచ్చారు. కలలో కనిపించి కలలో దేవి కనిపించి చెప్తే తనొక్కతే ఆచరించకుండా మనందరికీ చెప్పి మనకు కూడా వ్రతం చేసే భాగ్యం కలిగించిన చారుమతిని వేనోల్లా పొగుడుతూ వారందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు.